Hey hello guys, welcome back to my YouTube channel Shiny World. ఇంతవరకు నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ పక్కనున్న బెల్ ఐకాన్ మీరు నొక్కినట్లయితే నేను ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఏంటి నీళ్ళల్లోని ఎత్తి ముంచుతుంది ఏంటి అబ్బా ఇదని అనుకుంటున్నారా? కన్ఫ్యూజన్గా ఉంటే దీనికంటే ముందు నేను ఒక వీడియో అయితే చేశాను. సో వీడియో మీకు అర్థం కాకపోతే ఒక్కసారి ఆ వీడియో చూడండి, మీకు పూర్తిగా అర్థమవుతుంది. సో ఇదైతే వచ్చేసి చింతపండు గుజ్జు ఎలా తయారు చేయాలనేది చూపించబోతున్నాను అనమాట. పైనున్న పీచు ఉంటుంది కదా, దాన్ని మంచిగా శుభ్రంగాను కొంచెం వాటర్ వేసేసి ఇలాగ అయితే నేను స్ట్రెయిన్ చేస్తున్నాను. దాని నుంచి మనకి ఎంతో కొంత గుజ్జు వస్తుంది కదా, దాన్ని వేస్ట్ చేయకుండా నేను ఈ విధంగా అయితే ట్రై చేస్తున్నాను. సో ఈ టిప్ మీకు ఎవరికైనా నచ్చితే ఫాలో చేయండి. ప్రతి ఇంటిలో కూడా ఈ చింతపండు గుజ్జు ఉండవలసిందే, ఎందుకంటే అంత ఇన్స్టెంట్గా పనికొస్తుంది అనమాట, అంత టేస్టీగా ఉంటుంది. మనం ఎప్పుడు కూడా హరీబరీగా చింతపండు గుజ్జు చేసుకోవాల్సిన అవసరం లేదు. ఈ టిప్ ఒక్కసారి ఫాలో అవ్వండి. ఇప్పుడైతే నేను ఏం చేస్తున్నానంటే పైనున్న పీచు ఉంది కదా, దాన్ని మంచిగాను ఇలాగ పిసుక్కుంటే మనకి ఈ విధంగా అయితే మనకి వస్తుంది. ఇప్పుడు ఏం చేస్తున్నానంటే నేను ఆల్రెడీ చింతపండు ఎలా స్టోర్ చేసుకోవాలనే వీడియో అయితే చేశాను అనమాట. చేసిన దాని తర్వాత మనకి చిన్న చిన్నవి ఉంటాయి కదా, అవి పిక్క తీయడం మనకి వీలు అవ్వదన్నమాట. వీలు అవనప్పుడు ఏం చేస్తానంటే ఈ విధంగా అయితే నేను కొంచెం వాటర్ వేసేసి మనం మంచిగా పిసుక్కోవాలి. పిసుక్కుంటాం వల్ల ఏమవుతుందంటే మనకి గుజ్జు వస్తుందన్నమాట. ఆ గుజ్జుని మనం ఏం చేయాలంటే స్టవ్ మీద పెట్టి మనం మరగనిస్తే మంచిగా చింతపండు గుజ్జు అనేది తయారైపోతుంది. ఫస్ట్ అయితే నేను ఏం చేశానంటే మనకి తీయలేని ఉంటాయి కదా, పిక్క తీయలేని మనకి ఇబ్బందిగా ఉంటుంది కదా, దాన్ని మనం కొంచెం వాటర్ వేసేసి ఈ విధంగా అయితే మంచిగా పిసుక్కోవాలన్నమాట. సో ఇన్ కేస్ మీకు చింతపండు స్టోరేజ్ ఎలా చూడాలి, ఎలా చేసుకోవాలి అనేది తెలియకపోతే దీనికంటే ముందు ప్రీవియస్ వీడియో అయితే నేను అప్లోడ్ చేశాను. ఆ లింక్ అనేది కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్అవుట్ చేసేయండి. ఇప్పుడైతే నేను మంచిగా పిసుక్కున్న వాటిని ఇలాగ స్ట్రెయిన్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఆటోమేటిక్గా మీకు తెలుస్తుంది పల్ప్ అనేది ఇక్కడే ఏర్పడిపోతుంది అనమాట. సో ఆ పిక్ అనేది వేస్ట్ అవ్వకుండాను మనం ఈ విధంగా చేసుకుంటే మనకి చింతపండు గుజ్జు అనేది చాలా చాలా బాగుంటుంది. మనం ఎలా యూజ్ చేయాలనేది కూడా మీకు చెప్తాను. సో ఇప్పుడైతే నేను మంచిగా ఇలాగ చేసుకున్న తర్వాత దీన్ని మనం మంచిగా స్ట్రెయిన్ చేసుకోవాలి. ఎందుకు స్ట్రెయిన్ చేసుకోవాలనుకుంటే ఆల్రెడీ మీకు తెలిసిందే, పైన ఏమైనా ఇసుక ఏమైనా ఉంటే మనకి అది రిమూవ్ అయిపోతుంది అనమాట. స్ట్రెయిన్ చేసుకున్న వాటిని ఇప్పుడైతే నేను స్టవ్ మీద పెడుతున్నాను. ఇది నియర్లీ మనకి ఒక 2 అవర్స్ అయినా పడుతుంది గుజ్జులా రావాలి అనుకుంటే, పల్ప్లా రావాలనుకుంటే. సో కంప్లీట్గా మనం దగ్గరికి వచ్చేంత వరకు కూడా మనం తిప్పుతూనే ఉండాలి. మనం తిప్పకుండా అలా ఆపేసామనుకోండి కింద అడుగంటేస్తుంది అనమాట. సో కంప్లీట్గా తిప్పుతూనే ఉంటే మనకి ఇంత రసంలా అనిపిస్తుంది కదా, కానీ మనకి లాస్ట్కి వచ్చేటప్పటికి కొంచెమే అవుతుంది అనమాట గుజ్జులాగా. అందుకనే సో మీకు ప్రాసెస్ తెలియదు కాబట్టి స్టెప్ బై స్టెప్ మీకు చూపిస్తున్నాను. సో ఫైనల్లీ కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉంటుందన్నమాట, చాలా దగ్గరగా అయిపోతుంది. ఇప్పుడు ఫైనల్లీ దీంట్లోకి నేను కొంచెం ఉప్పు అనేది యాడ్ చేసేస్తున్నాను.
ఈ ఉప్పు అనేది యాడ్ చేసేసిన తర్వాత మళ్ళీ ఒకసారి తిప్పుకోవాలి. సో ఈ చింతపండు గుజ్జు అనేది ఎలా యూజ్ చేయాలని అంటారా? ఏమీ లేదండి. ఇప్పుడు మనం పప్పుచారు పెట్టుకుంటాము, చింతపండు నానబెట్టుకుంటాం కదా, సో అదేం అవసరం లేదు. ఒక స్పూన్ ఇది వేసేయండి, అదిరిపోతుంది టేస్ట్. అండ్ పులిహోర చేయాలి. సో పులిహోర చేయాలంటే చింతపండు గుజ్జు అనేది నానబెట్టాలి, అదొక పెద్ద ప్రాసెస్ కదా. సో ఇన్స్టెంట్గా ఏం చేస్తారంటే ఈ చింతపండు గుజ్జు ఆల్రెడీ ఉంది కాబట్టి దీనిపైన తాలింపు వేసేసి మనం హ్యాపీగా కలిపేసుకుంటామే. సో నేను ఇలాగా ఒక గ్లాస్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటున్నాను. మనం గ్లాస్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటేనే లాంగ్ స్టోరేజ్ ఉంటుందన్నమాట. ఈ విధంగా గ్లాస్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటున్నాను. ఇది మనకి పులుపు వేసుకునే కూరలు ఉంటాయి కదా, సో ప్రతి దాంట్లో కూడా వేసుకోవచ్చండి. సో చాలా చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. సో ఒక్కసారి ట్రై చేయండి, డెఫినెట్గా మీకు నచ్చుతుంది. ఇలాగైతే నేను మొత్తం ఇలాగ కంటైనర్లో వేసేసుకుని మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకుని వాడుకుంటామే అంతే. మనకి ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు వాడేసుకుంటాం. సో I hope మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని నేను అనుకుంటున్నాను. సో ఈ ప్రాసెస్ మీకు కానీ నచ్చినట్టయితే మీరు కూడా ట్రై చేయండి అండ్ అందరికీ షేర్ చేయండి. So thank you so much for watching all my videos. Thank you all and subscribe to my channel.